Welcome to Nagaram media. మనం ఈరోజు nagarjuna sagar నియోజకవర్గం nidamanoor మండలం mukundapuram గ్రామంలో ఉన్నాం. ఈరోజు 14 తారీఖు కాబట్టి పోలింగ్ నడుస్తూ ఉంది. గ్రామంలో స్థానిక sarpanch అయినటువంటి మాజీ sarpanch అయినటువంటి కె శంకర్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. గతంలో ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు mukundapuram గ్రామానికి ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి ఉన్నాయనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కె శంకర్ యాదవ్ గారు.
నమస్తే అండి. నేను
గతంలో మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఇంకా పెండింగ్ పనులు ఎన్ని ఉన్నాయి?
గతంలో మేము బీఆర్ఎస్ ప్రభుత్వం, brs party బలపరిచిన అభ్యర్థిగా ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు mukundapuram గ్రామంలో 2,30,00,000 వరకు ఇందులో భాగంగా గ్రామంలో శ్మశాన వాటిక, అదేవిధంగా బీడీఎల్ వారి నుండి అదనపు తరగతుల నిర్మాణం కోసం 40 లక్షలు, అదేవిధంగా ఒకటి పిహెచ్సి సెంటర్ కూడా హై స్కూల్ వెనక నిర్మించడం జరిగింది. హై స్కూల్ వెనక ఉన్నటువంటి ప్రహరీ గోడను కూడా పూర్తిగా మా హయాంలో చేయడం జరిగింది. గ్రామంలో వీధుల్లో పూర్తిగా 22 సీసీ రోడ్లు వేయడం జరిగింది. డ్రైనేజ్ వ్యవస్థ కుంటుపడి ఉన్నటువంటి దాన్ని దాదాపుగా మెరుగుపరిచి 14 డ్రైనేజీలను కూడా నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఒంటరి మహిళ మరియు వృద్ధాప్య పెన్షన్లు వగైరా పెన్షన్లు అన్నీ కూడా దాదాపు 116 పెన్షన్లని, కొత్త పెన్షన్ని ఈ గ్రామానికి గత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి sarpanch మరియు గ్రామ పంచాయతీ పాలకవర్గం మొత్తం కూడా ఈ గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధికి చాలా మంచిగా పనిచేశాము. ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థి మా అభ్యర్థి రామ్ జ్యోతి నాగరాజు యాదవ్ brs party తరపు నుంచి పోటీ చేయడం జరిగింది. నేను చేసినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలంటే చదువుకున్నటువంటి వ్యక్తి మరియు అన్ని రకాల తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తి జ్యోతి నాగరాజు యాదవ్ అయితే ఈ గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా ఏ సంక్షేమ పథకం కూడా ఇప్పటివరకు ఈ గ్రామ పంచాయతీకి ఒకటి కూడా రాలేదు. వచ్చినటువంటి ఒక సంక్షేమ పథకం ఇందిరమ్మ ఇండ్ల పథకం వస్తే ఆ పథకంలో మొత్తం మాజీ ఎంపీటీసీ మరియు మాజీ సర్పంచ్తో సహా మొత్తం congress party ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు మాత్రమే వాటిని వినియోగించుకోవడం జరిగింది. పేద ప్రజలకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. గుడిసెలు ఉన్న వాళ్ళకే మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగా ఆర్థికంగా మరియు సామాజికంగా ముందున్నటువంటి వాళ్ళే ఆ యొక్క ఇండ్లను కూడా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్ని రకాలుగా ఈ ప్రజలు చేసినటువంటి ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇస్తా అని చెప్పేసి పెన్షన్లు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఆడవాళ్ళకి 2500 రూపాయలు ఇస్తా అని చెప్పేసి దాన్ని మోసం చేసినటువంటి సందర్భం, రైతుల పట్ల బోనస్ ఇస్తాను అని చెప్పి పంటకు ఎకరాకి 500 బోనస్ ఇస్తా అని చెప్పేసి క్వింటాల్కి ఆ పైసలు కూడా ఇవ్వకుండా రైతులను మోసం చేసింది. రైతు బంధుని కేవలం ఒక 2 కార్లకు మాత్రమే రైతు బంధు వేసి రైతుల యొక్క అభ్యున్నతికి వాళ్ళు పాల్పడకుండా రైతులను పూర్తిగా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా 2500 చెప్పి గ్యాసు 500కే ఇస్తామని చెప్పి గ్యాసు కూడా సబ్సిడీ ఇవ్వకుండా మోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం. కాబట్టి అన్ని రకాలుగా రానున్నది 2 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతూ ఉన్నది. ఇక్కడ brs party అభివృద్ధి చెందినటువంటి వ్యక్తిని మనం బీఆర్ఎస్ తరఫున గెలిపించుకుంటే రానున్న కాలంలో ఈ గ్రామానికి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడానికి బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
నాగార్జున సాగర్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నోముల భగత్ గారు మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు? అసలు గ్రామంలో ఎన్ని వార్డులు ఉన్నాయి?
mukundapuram గ్రామ పంచాయతీలో 2 కిలోమీటర్సు 10 వార్డులు ఉండడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే గారు నాగార్జున సాగర్ ఎమ్మెల్యే శ్రీ నోముల ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ముకుందాపురానికి పూర్తిగా బై ఎలక్షన్లో గెలిచిన తర్వాత దాదాపు 2 కోట్ల వరకుని ఈ గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. ఆయన హయాంలో ఎల్లప్పుడూ కూడా ప్రజలకి mukundapuram గ్రామ పంచాయతీకి అందుబాటులో ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ గారు ఎన్నోసార్లు mukundapuram గ్రామాన్ని సందర్శించి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయని చెప్పి సందర్శించేవాడు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గెలిచిన దగ్గర నుంచి ఏ ఒక్కరోజు కూడా ముకుందాపురాన్ని సందర్శించినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా ముకుందాపురంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని కూడా విని భగత్ గారు ముకుందాపురానికి తొలి ప్రాధాన్యత ఇచ్చి ముకుందాపురాన్ని అభివృద్ధి పరచడంలో వారి పాత్ర చాలా అమోఘం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అంతకుముందు ఉన్నటువంటి నోముల నరసింహయ్య గారు కూడా ఈ ముకుందాపురాన్ని రోడ్డు మీద ఉన్న విలేజ్ కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే ఒకటి తపనతోని ఆయన కూడా ఎన్నో రకాల నిధులు ఈ గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది.
mukundapuram గ్రామంలో ప్రచారం అనేది ఏ విధంగా సాగింది? ప్రజల నుంచే కానీ స్థానిక నాయకుల నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ లభిస్తుంది?
మా పార్టీ నుంచి brs party నుంచి brs party బలపరిచినటువంటి జ్యోతి నాగరాజ్ యాదవ్ వ్యక్తిగతంగా మరియు సామాజికంగా విద్యాపరంగా చాలా మంచి వ్యక్తి కాబట్టి చదువుకున్న వాడికే పట్టం కట్టే విధంగా ప్రజలు ఓపిక ఉన్న సర్పంచ్నే ఎన్నుకోవాలనే ఉద్దేశంతోనే ప్రజలు ఈ రోజున బ్రహ్మరథం పట్టడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం యొక్క వ్యతిరేక సంక్షేమ పథకాలు వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేకత అనేది ముకుందాపురంలో ఖచ్చితంగా సూచిస్తారు. ప్రజలు చాలా తెలివైన వారు, మా అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపిస్తారనేటువంటి ఆశాజనకంగా మేము ఉండడం జరుగుతుంది.
congress party నుంచి ఎవరైతే అభ్యర్థి అయితే ఉన్నారో ఆ అధికారంలో మా ఎమ్మెల్యేనే ఉంది, nagarjuna sagar నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే ఉన్న అధికారంలో కూడా మా పార్టీనే ఉందని చెప్పి ప్రజలకి ఒకవేళ మీ brs party sarpanch గెలిచినా కూడా ఎలాంటి నిధులు రాకుండా చేస్తామని చెప్పి ప్రజల్ని బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓటు బ్యాంక్ అని అటు మలుచుకునే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడబోతున్నారు?
దాదాపుగా ఎమ్మెల్యే గెలిచి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క గ్రామానికి ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం కానీ ఏ ఒక్క పొరక పుల్ల కూడా తీసి పక్కన పెట్టినటువంటి సందర్భం లేదు. వాళ్ళు చెప్పే అన్ని బూటకు మాటలు. వచ్చినటువంటి ఒకే ఒక ఇందిరమ్మ ఇండ్లని దాదాపుగా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లన్నీ కూడా ఇందిరమ్మ కమిటీ మెంబర్లు పెట్టుకున్న తర్వాతనే వేరే వాళ్ళకి గుడిసెలు ఉన్న వాళ్ళకి రావాల్సినటువంటి ఇండ్లను పూర్తిగా వాళ్ళ పార్టీ కార్యకర్తలకే congress party ఇండ్ల అవి ప్రభుత్వ సంక్షేమ పథకం అనేది ఏం అర్థం కావట్లేదు. అందరూ కూడా congress party నాయకులే పెట్టుకున్నారు. ఇప్పుడున్నటువంటి మా యొక్క పాలకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి వార్డు మెంబర్లు మా తరపు నుంచి అందరూ కూడా మంచి వ్యక్తులను మేము నిర్ణయించి పెట్టుకున్నాము. అక్కడ ఉన్నటువంటి 10 వార్డులలో పూర్తిగా వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి వాళ్ళే. కాబట్టి అదేవిధంగా గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి నిధులు ఏ విధంగా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి అనేది పూర్తి అవగాహనటువంటి మాజీ సర్పంచ్గా నేను ఇప్పుడున్నటువంటి మా brs party అభ్యర్థి రామ్ జ్యోతి నాగరాజుకి పూర్తిగా మద్దతు తెలిపి ఆ నిధులు ఎలా తీసుకురావాలి, ఆ నిధులను తీసుకొచ్చిన నిధులను ఎక్కడ ఖర్చు పెట్టాలి, గ్రామ అభివృద్ధిని ఏ విధంగా చేయాలనే విషయంలో కుడిభుజంగా ఉండి ఈ గ్రామాన్ని అభివృద్ధి పరచడంలో నా పాత్ర మరియు మా గెలవబోయేటువంటి మా జ్యోతి నాగరాజు పాత్ర చాలా గొప్పగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. వాళ్ళు ఎన్ని మభ్యపెట్టినా కానీ గ్రామ పంచాయతీకి రావాల్సిన నిధులు 14th finance కానీ 15th finance కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్ గ్రామ పంచాయతీ యొక్క అకౌంట్లోనే పడతాయి. దానికి సుప్రీం ఇక్కడ గ్రామ పంచాయతీలో sarpanch గెలిచిన తర్వాత సర్పంచే సుప్రీము. అవి ఎక్కడ నిధులు ఏ విధంగా పెట్టాలి, డ్రైనేజీకి ఏ విధంగా పెట్టాలి, వీధి లైట్లకు ఏ విధంగా పెట్టాలి, అదేవిధంగా గ్రామం ఆ యొక్క అభివృద్ధికి సంబంధించి ఎక్కడెక్కడ నిధులు పెట్టి ఎక్కడైతే అభివృద్ధికి కొంచెం నోచుకొని వీధులు ఉన్నాయో అక్కడ సీసీ రోడ్ల నిర్మాణం కానీ, డ్రైనేజీల యొక్క నిర్మాణం కానీ, అదేవిధంగా వీధి లైట్లు కానీ, ఇంకెన్నో రకాల ఎక్కడ ఏది అవసరం ఉంటే అది చేసేటువంటి ప్రణాళిక మేము ముందుకు తీసుకుపోతున్నాం. అదేవిధంగా మా గ్రామంలో పూర్తిగా ఒక కమ్యూనిటీ హాల్ ఉంది. అది నిర్మానుష్యంగా ఉండడం జరుగుతుంది. దాన్ని ఆధునీకరించి ఆ లైబ్రరీగా మార్చబోతున్నాము చదువుకున్నటువంటి నాగరాజు యొక్క ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి mukundapuram గ్రామంలో దాదాపుగా 2000 ఓటర్లకు అందుబాటులో ఉండే విధంగా sarpanch ఎప్పుడు కూడా స్థానికంగా ఉండి అన్ని రకాలుగా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి అందరూ కూడా ప్రజలు ఆదరించి రామ్ జ్యోతి నాగరాజుని గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఇప్పటివరకు ప్రశాంత పోలింగ్ అనేది ఎంత పర్సెంట్ వరకు పోల్ అయింది? ఇంకా ఇంకా పోల్ అవ్వాల్సిన ఓట్లు ఇంకెన్ని ఉన్నాయి?
ఇప్పటివరకు గ్రామ పంచాయతీ ఓటింగ్లో దాదాపుగా 40% ఆల్రెడీ పోలింగ్ అయ్యింది. ఇంకా కూడా మేము 90% అవుతాము అనుకుంటున్నాము. ఇంకొక 50% ఇంకో 2-3 గంటల్లో 50% అవుతుంది. ఇప్పుడు ఓటింగ్ సైలెంట్గా జరుగుతుంది. అది కూడా మా అభ్యర్థి యొక్క వ్యక్తిత్వము, మంచితనము మరియు brs party గతంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు మరియు గ్రామంలో మేము దాదాపు 2,30,00,000 వరకు గతంలో 2019 నుంచి 2024 వరకు మేము చేయడం జరిగింది. మేము పాలకవర్గం వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క అభివృద్ధి సంక్షేమ పథకం కూడా వాళ్ళు చేయలేదు. వర్షం వస్తే అన్నీ కూడా మురికి కాలువలు ఉంటున్నాయి. అదేవిధంగా కరెంటుకు సంబంధించి ఎక్కడ కూడా వాళ్ళు లైట్లు వేసిన సందర్భం లేదు. అదే మేము గతంలో విద్యుత్ కోసం చెప్పి mukundapuramలో 180 పాత పోల్స్ ఉంటే, పాత కరెంటు స్తంభాలు ఉంటే మళ్ళీ నేను 190 కరెంటు స్తంభాలు వేయించి 2 100 kV ట్రాన్స్ఫార్మర్లు మరియు 15 kV ట్రాన్స్ఫార్మర్లు 5 పెట్టి గ్రామంలో విద్యుత్ సమస్య రాకుండా చూసినటువంటి ప్రభుత్వం గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కరెంటు విషయంలో కానీ నీళ్ళ విషయంలో కానీ దాదాపు మొన్న ఎండాకాలంలో పూర్తిగా మోటార్లు ఖరాబ్ అయితే చేయించకుండా రైతుల దగ్గర లీజు తీసుకొని నడిపినటువంటి విధానం సెక్రటరీ గారు. అదేవిధంగా ఈ యొక్క 2 సంవత్సరాల కాలంలో పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు. ఈ 2 సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలకు కనీసం సిబ్బంది యొక్క వేతనాలు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం బాధపడుతుంది. కాబట్టి వచ్చేటువంటి 2 సంవత్సరాల్లో ఖచ్చితంగా brs party రాబోతుంది. ఈ గ్రామాన్ని మండలంలోనే కాన్స్టిట్యున్సీలోనే ముందుగా అభివృద్ధి ఉంచడంలో నా పాత్ర మరియు మా sarpanch అభ్యర్థి రామ్ జ్యోతి నాగరాజు పాత్ర ప్రముఖంగా ఉంటుందని తెలియజేస్తున్నాను.
గత ఎన్నికల్లో మీరు పోటీ చేసినప్పుడు చూసుకుంటున్న ఓట్ పర్సంటేజ్, ఇప్పుడు ఓట్ పర్సంటేజ్ చూసుకుంటే ఎంత అవకాశం పెరిగే అవకాశం ఉందంటారు? ఎంత పర్సంటేజ్?
నేను గత ఎన్నికల్లో 2019లో పోటీ చేసినప్పుడు 85% పోలింగ్ అయింది. దాదాపుగా ఇప్పుడు నేనున్నప్పుడు 1800 ఓటింగ్ ఉండేది ఓటర్స్. ఇప్పుడు 2000 ఓటర్లకు 200 ఓటర్లు పెరగడం జరిగింది. దాదాపు ఈ ఎలక్షన్లో దాదాపుగా ప్రజా ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి ప్రజా ప్రభుత్వానికి ప్రజా వ్యతిరేకత ఓటు అనేది బాగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 90% వరకు పోలింగ్ అవుతుంది. మా పార్టీ అభ్యర్థి రామ్ జ్యోతి నాగరాజు గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి మోసాలన్నిటిని కూడా మేము ప్రచారంలో ప్రతి ఇంటికి చేరవేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఒక ఇండ్ల విషయంలోనే ఈ విధంగా ఉంటే పెన్షన్లు ఇస్తానని చెప్పేసి పెన్షన్లు ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, మహిళలకి 2500 ఇస్తా అని చెప్పేసి మోసం చేశారు. అదేవిధంగా వాళ్ళు తీసుకున్నటువంటి ప్రతి స్కీమ్లో ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పేసి మేము తెలియజేస్తూ, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకుంటే మేము ప్రతి ఆడపిల్లకి కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది. కళ్యాణ లక్ష్మితో పాటు వాళ్ళు తులం బంగారం ఇస్తామని తులం బంగారం ఇవ్వకుండా మోసం చేశారు. తులం బంగారం ఎటు పోయిందని చెప్పేసి అడుగుతున్నారు. అదేవిధంగా ఇంకొక రకంగా మహిళలకైతే వాళ్ళు ఈ మధ్యనే ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి ఇందిరమ్మ చీరలు ఇస్తామని చెప్పేసి తీసుకొచ్చారు. అది కేవలం సమభావన సంఘంలో ఉన్నటువంటి గ్రూప్ సభ్యులకే ఇవ్వడం జరిగింది. గతంలో మేము ఉన్నటువంటి ఓటర్లకి ఎవరైతే 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా మేము చీరలు ఇవ్వడం జరిగింది. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముస్లింలకి మేము మా ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలకి వాళ్ళకి రంజాన్ పండగకి రంజాన్ ఈద్ ముబారక్ కానుక కింద రంజాన్కి బట్టలు ఇచ్చేది. అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీలకు కూడా మేము ప్రతి డిసెంబర్ 25కి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళకు కూడా మేము మంచిగా చూసుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని, పేద ప్రజల్ని అన్ని రకాలుగా మాయమాటలు చెప్పి నయవంచన చేసిందని తెలియజేస్తున్నాను.
mukundapuram గ్రామ ప్రజలకు ఏం చెప్పాలను?
mukundapuram గ్రామ ప్రజలకి నా నుంచి తెలియజేసే విషయం ఏంటంటే, brs party బలపరిచినటువంటి అభ్యర్థి రామ్ జ్యోతి నాగరాజు యాదవ్ గారి యొక్క ఉంగరం గుర్తుపైన గ్రామ ప్రజలందరూ కూడా బాగా ఆలోచించి చదువుకున్నటువంటి వాడు, ఓపిక ఉన్నటువంటి వాడు గ్రామ పంచాయతీకి గెలిస్తే రేపు పనులు బాగా చేసేటువంటి అవకాశం ఉంది. ఆయనకి అనుభవం కలిగినటువంటి మాజీ sarpanchగా కేశ శంకర్ అనే నేను ముందుండి గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధికి పాటుపడతాను. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని జ్యోతి నాగరాజు యాదవ్ యొక్క ఉంగరం గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలి. బ్యాలెట్ పేపర్లో మొదటి గుర్తు ఉంగరం గుర్తు ఉంటుంది. దానిపైన మీరు ఓటు వేయవలసిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మా గ్రామ పంచాయతీ పాలకవర్గంలో 10 మంది వార్డు సభ్యులకు గాను 8వ వార్డుకు మినహా మిగతా వార్డులన్నీ కూడా గౌను గుర్తు వచ్చింది. వాళ్ళది కూడా వార్డు బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ గుర్తు గౌను గుర్తుంది. అదేవిధంగా 8వ వార్డు మెంబర్ది రెండో గుర్తు గ్యాస్ పొయ్యి గుర్తుంది. వీళ్ళందరినీ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.